ఆస్థితోథ మహరాలయే యదా శేషవక్త్రదహనోష్మణాద్యతే ఈయతే భవదుపాశ్రయస్తదా వేధసః పదమతః పురైవ వా.
అర్థ అంటే అటు పిమ్మట ఇంకేం జరిగింది? ఇప్పుడు ధ్రువమండలాన్ని వరకు ఆ జీవగమనం అంతవరకు జరిగింది. ఆ జీవమండలం, ఆ జీవుడు ధ్రువమండలానికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఏం చేస్తాడట? ఆ మహర్లోకం అని మనం చెప్పుకుంటున్నాం. మహరాలయే అన్నారు, అంటే మహర్షులు నివసించే స్థలం మహరాలయ. అది మహర్లోకం అని మనం చెప్పుకుంటూ ఉంటాం. అన్ని భూర్భువస్సువర్లోకాలని అన్ని పద్నాలుగు లోకాలు ఉన్నాయని చెప్పుకుంటున్నాం కదా, ఇందులో మహర్లోకం ఇది. అంటే మహర్షులు నివసించేటువంటి, ఎవరయ్యా మహర్షులు అంటే ఆ ఈ భృగువు ఇటువంటి వాళ్ళు, వీళ్ళకి ఎంతటి ఆయుర్దాయం ఉంటుందంటే ఆ బ్రహ్మదేవుడికి ఈ కల్పం వరకు ఎంతటి ఆయుర్దాయం ఉంటుందో ఈ ఋషులకు కూడా ఆ బ్రహ్మదేవుడితో పాటు అంతటి ఆయుర్దాయం ఉంటుందట. అటువంటి వాళ్ళందరూ కూడా నివసించేటువంటి లోకం ఈ మహర్లోకం. మహర్షులు నివసించే లోకం కాబట్టి అది మహర్లోకం అయిపోయింది. అటువంటి మహర్లోకానికి చేరుతాట ఈ ధ్రువమండలం దాటిన తర్వాత. ఇక్కడ వెళ్ళాక ఇంకా జీవి మళ్ళీ వెనక్కు పడిపోవడం అనేది లేదు. ఈ ముందుకు వెళ్ళడమే, ఆ పరమాత్మకు చేరడమే, మళ్ళీ జారిపోయి వెనక్కి రావడం అనేది లేదు. ఇక్కడ ఉండే వాళ్ళందరూ మహర్షులు. ఆ ఎంతసేపు ఆ దాని గురించి చర్చ చేసుకోవడం, దాని గురించి చెప్పడం, ఆ ఆ లోకము, ఆ మహర్షుల యొక్క ఆ సాన్నిధ్యం వల్ల ఇంకా వీడికి పుణ్యస్థాయి, ఆ సాధన పెరుగుతూనే ఉంటుంది. ఆ మహర్లోకంలో ఉండి ఆ ఆ మహర్షులతో పాటి ఆ సాంగత్యంతో సంతోషంగా సుఖంగా కాలం గడుపుతారట. అలా కాకుండా కొంతమంది యోగులు ఆ ఎప్పటి వరకు ఇలా ఉంటారయ్యా అంటే, ఇంకా మళ్ళీ ప్రళయం మొదలు పెట్టేటప్పుడు ఏమవుతుందంటే ఆదిశేషు ముఖం నుంచి, అంటే ప్రళయకాలం సంభవిస్తోంది అనే దానికి సూచన, ప్రళయకాలం వచ్చే ముందుగా ఆ ఆదిశేషు ముఖంలో నుంచి భయంకరమైనటువంటి విష విషజ్వాలలు, బడబాగ్ని జ్వాలలు వస్తూ ఉంటాయట. అవి అన్ని లోకాలని కూడా ఆ తప్పింప చేస్తూ ఉంటాయి. అప్పుడు ఈ మహర్లోకంలో ఉన్న వీళ్ళకు కూడా బాధ కలుగుతుందట. అప్పుడు ఈ జీవి కదా, వీడు ఇక్కడి నుంచి వెళ్ళిన జీవి, ఇంకా జీవభావం ఉంది, ఈ జీవి కూడా ఆ వేడికి ఆ తపనకి తట్టుకోలేక మళ్ళీ ఆ పరమాత్మనే ఆశ్రయించి అక్కడి నుంచి బ్రహ్మలోకమైనటువంటి సత్యలోకానికి చేరిపోతాడట. ఈ ఈ వేడిని వీటిని తట్టుకోలే తట్టుకోవడానికి ఆ పరమాత్మను ఆశ్రయించి ఆయన అనుగ్రహం చేత అలా వెళ్ళిపోతాడట సత్యలోకానికి. అలా కాకుండా కొంతమంది ఈ ఇక్కడ ఈ మహర్లోకంలో ఇంతకాలం మళ్ళీ ప్రళయకాలం సంభవించేదాకా ఇక్కడ ఆగరట.
కొంతమందికి తపన ఎక్కువగా ఉంటుంది, పరమాత్మని వెంటనే చేరాలి, పరమాత్మ సాన్నిధ్యానికి వెళ్ళాలి అనేటువంటి ఎక్కువ ఆ స్వామి పట్ల ఆ అనురక్తి ఉన్న వాళ్ళు ఏం చేస్తారట, వెంటనే ఆయన పట్ల ఆయన దగ్గరికి చేరాలని ఆ తపనలో ఉంటారు. అటువంటి వాళ్ళకి ఏం చేస్తారంటే బ్రహ్మదేవుల వారు ఒక దూతను పంపిస్తారట అటువంటి వారి కోసం. అంటే మళ్ళీ ప్రళయకాలం వచ్చే వరకు ఇక్కడ వెయిట్ చేయాల్సిన పని లేదు, ఇక్కడ ఎదురు చూడవలసిన పని లేకుండా ఆ బ్రహ్మదేవుడు ఒక దూతను పంపిస్తారట అటువంటి వారి కోసం. ఆ దూత వాళ్ళని జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి బ్రహ్మలోకం అయినటువంటి ఆ సత్యలోకానికి చేరుస్తారట. ఇక్కడ సత్యలోకం అంటే మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఒక్కొక్కళ్ళు ఇప్పుడు నేను విష్ణువుని పూజిస్తారు, మీరు అమ్మవారిని పూజిస్తారు, ఒకళ్ళు శివుని పూజిస్తారు, కొంతమంది బ్రహ్మదేవుని కూడా పూజిస్తారు, రావణాసురులు లాంటి వాళ్ళు. అంటే ఇవన్నీ సమాన లోకాలు. ఈ సత్యలోకం అనేటప్పుడు అక్కడికి చేరేటప్పటికి ఇవన్నీ సమాన లోకాలు. వీళ్ళు ఈ అర్చరాది మార్గం అని చెప్పుకుంటున్నాం, క్రమముక్తి మార్గం ద్వారా వెళ్తున్నారు ఈ జీవులందరూ. కాబట్టి వీళ్ళు ఏ ఎవరిని వీళ్ళు ఏ రూపంలో వీళ్ళు ప్రార్థన చేస్తున్నారో, ఏ రూపాన్ని అర్చిస్తున్నారో ఆ లోకానికి వెళ్తారనమాట. ఈ సత్యలోకంలో సమానమైన లోకాలు ఇవన్నీ. సత్యలోకం కానీ, విష్ణులోకం కానీ, రుద్రలోకం కానీ, మన శక్తిలోకం కానీ అన్ని సమానమైన స్థితిలో ఉంటాయి. ఆ లోకానికి వెళ్ళిపోతారట. ఆ అటువంటి లోకాలకి చెందుతారట. అది ఆ స్థ అక్కడికి వెళ్ళి చేరిపోతారు. అక్కడికి వెళ్ళడానికి కూడా రెండు మార్గాలు చెప్తున్నారు. కొంతమంది ఆ ఆ ఎక్కువ స్వామి పట్ల అనురక్తి ఉన్న వాళ్ళు, త్వరగా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఆ ప్రళయకాలం సమీపించే వరకు ఇక్కడ ఉండకుండా ఆ బ్రహ్మదేవుని అనుగ్రహం వల్ల త్వరగా వెళ్ళిపోతారట. లేదు కొంత మిగతా వాళ్ళు ఆ ప్రళయకాలం సంభవించే వరకు ఉండి ఆ ఆదిశేషు ముఖం నుంచి వచ్చేటువంటి భయంకరమైన ఆ బడబాగ్ని జ్వాలలకి తట్టుకోలేక ఇక్కడ పరమాత్మని ఆశ్రయించి వాళ్ళు అలా నిదానంగా సత్యలోకానికి చేరిపోతారు. అక్కడ కూడా రెండు విధాలు ఉంటాయి.